నలభై రెండు లక్షలకే ఈస్ట్ ఫేసింగ్లో కట్టిన ఈ కొత్త ఇల్లు అమ్ముతున్నారు. సో నియర్ బై లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఇంటి ముందు మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. సో మనకు డెవలప్ అవుతున్న ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఒక కొత్త ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి పార్కింగ్ స్పేస్ అండి ఇది. సో మనకి ఇక ఫ్రంట్ సైడు స్టెప్స్ ఇచ్చారు. అలాగే స్టెప్స్ కింద మనకు వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ మనకు బోర్ ఇచ్చారు. అలాగే బోర్ పక్కన మనకు సంప్ ఇచ్చారు. మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. మనం ఫ్యూచర్లో మనము పైన కూడా కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద వాష్రూమ్ అండి. ఇది కామన్ వాష్రూమ్. మనకు నార్త్ సైడ్ కూడా డోర్ ఇచ్చారండి. నార్త్ ఈస్ట్ రెండు డోర్స్ ఉన్నాయి. వాస్తు ప్రకారం చాలా బాగుంటుంది. సో మనం చూసుకోవచ్చండి. హాల్లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకు రైట్ సైడ్లో వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. ఇది నార్త్ డోర్ అండి ఇది. సో మనకు వాస్తు ప్రకారం చూయించి మనకు కన్స్ట్రక్షన్ చేసిన ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. ఇక్కడ మనకు హాల్లో ఇక్కడ ఆపోజిట్ వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు. లెఫ్ట్ సైడ్లో మనకు సెల్ఫ్లు ఇచ్చారు. ఇంటికి దగ్గరలో మనకు hundred square yard, one fifty square yard, two hundred square yard open ప్లాట్లు ఉన్నాయి. ఇండిపెండెంట్ హౌసెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి మెయిన్ రోడ్డు దగ్గరలో. సో ఇప్పుడు మనం చూస్తున్నది కిచెన్ అండి. కిచెన్ కూడా చూసుకోవచ్చు. మన చిన్న ఫ్యామిలీకి ఇల్లు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బెడ్రూమ్. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు wall ceiling, wall ceiling lights ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కోసం ఒక విండో ఇచ్చారు. టోటల్గా ఇల్లు వచ్చేసి ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మధ్యలో ఔటర్ రింగ్ రోడ్డు లోపల అన్నోజిగూడ ఉంటుందండి. అన్నోజిగూడలో ఇల్లు ఉంటుందండి. మనకు అరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఇల్లు అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా అవైలబుల్లో ఉన్నది. నలభై రెండు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. దీనికి దగ్గరలో schools, colleges, hospital, shopping mall, bus stop కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ infosys, జెన్పాక్ట్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం టెన్ మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.